కెసిఆర్ చేయలేని పనులు పది నెలల్లో చేసి చూపాం. ఎస్, నేను అదే చెప్పిన, పదేళ్లలో కెసిఆర్ చేయలేని పనులను పది నెలల్లో చేసి చూపాం. పదకొండు వందల ఎకరాల ఎకరాల ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాద్ధాంతం? కుట్రలు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే, కుట్రలు చేయాల్సిన అవసరం లేదు. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. రాజన్న ఆలయంలోకి కోడెమొక్కు చెల్లించుకున్నటువంటి ముఖ్యమంత్రి ప్రధాన గుడి విస్తరణ పనులకు శంకుస్థాపన కూడా చేసిండు. ఇక్కడ ఈ అంశం మీద ప్రజలు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది అంశం అందరికి తెలిసిన విషయమే కావచ్చు. లగచర్ల అంశం అనేది ఎలా ఉండాలి, అసలు ప్రజాభిప్రాయం ఏంది, ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినా భూసేకరణ ఉంటుందా ఉండదా? ఇలా బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది. బీఆర్ఎస్ ఒక తీర్మానం ప్రవేశపెట్టండి, మేము అధికారంలోకి వచ్చినా ఏ ప్రజల యొక్క భూమి మేము సేకరించము, మా ఫామ్ హౌజ్లలోనే కంపెనీలు పెట్టుకుంటాము, లేదా ముచ్చర్ల లాంటి ఫార్మాసిటీ దగ్గర పద్నాలుగు వేల పైచిరుకు పద్నాలుగు వేల ఎకరాల పైచిరుకు భూమి సేకరించడం మా బుద్ధి తక్కువైంది, మాకు సిగ్గు లేదు, మేము ప్రజలను వంచడం చేయడం తప్పు అని చెప్పి ముక్కు భూమికి రాసి మీరు మాట్లాడండి. మీరు ఎవరెవరు మల్లన్న సాగర్ లాంటి ప్రాంతాల్లో పేద ప్రజల భూమి సేకరించడం మా తప్పైంది, మేము అజ్ఞానులం, మేము మూర్ఖత్వం ఉండి చేసినాం, మేము కళ్ళు తెరుచుకున్నాం, ఇక నుండి ఇక నుండి ఈ భూమి మీద భారతదేశంలో ఎవరు కూడా భూసేకరణ చేయరాదు అన్నటువంటి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి చేయండి. కానీ అట్లా కాకుండా వ్యవస్థలో వ్యవస్థలో పాలక ప్రతిపక్షాలు వాస్తవమైనటువంటి పరిస్థితులను మాట్లాడండి, కానీ కుట్రలు మంచివి కావు. ఇంటి దొంగనుడు ఈశ్వరుడు కూడా పట్టడన్నట్టు ఈ రాష్ట్రంలో ఉన్న మీరే ఒక పార్టీ ఇంకో పార్టీ పైన కుట్రలు చేయడం మొదలు పెడితే అది తీవ్రవాదంతో సమానమే, అది తీవ్రవాదంతో సమానమే. మొన్న జరిగినటువంటి లగచర్ల దాడులో నిపుణులు కూడా, ట్రైన్డ్ నిపుణులు కూడా ఆ విధమైనటువంటి రాళ్ల దాడి చేయరు. రాళ్ళు కొడతా ఉంటే కారు అద్దాలకెళ్ళి దూసుకొని లోపలికి వెళ్ళిపోయిన తీరు చూసిన తర్వాత ఇది కావాలని పకడ్బందీగా చేసినటువంటి పాన్. ఆడ తుపాకులు ఒకటే లేవు, కావాల్సినటువంటి మొత్తం ఏర్పాటు చేసుకొని వాళ్ళు చేసినటువంటి ఈ దమనకాండ మంచిది కాదు. ఇలాంటి వ్యవహారాలు సమాజంలో లేదంటే ముందుకు తీసుకుపో. మీరు చెప్పాల్సింది, మీరు లగచర్లలో భూముల విషయంలో మీరు మాట్లాడితే ఏంటి, మీకు ఎక్స్ మీకు ఏదైతే మీకు కట్టిస్తున్న మీరు ఇస్తున్నటువంటి అమౌంట్ సరిపోవట్లేదా?
ఇప్పుడు ఈడ ఎంత కట్టించారు వీళ్ళు? పక్కనే ఉన్న రింగ్ రోడ్డుకు పది కిలోమీటర్లు పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ముచ్చర్ల ఫార్మాసిటీ భూముల కేసీఆర్ ఎంత కట్టించిండు? ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు. రింగ్ రోడ్డుకు రింగ్ రోడ్డుకు పది పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటేనేమో నువ్వు ఎనిమిది లక్షలు కట్టిస్తావు. ఎక్కడుంది కొడంగల్? వంద కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కొడంగల్లో ఎంత ఏం రేటు ఉంది భూమి? ఎలాంటి భూమి? ఆ భూమికి ఈ ప్రభుత్వం ఎంత కట్టిస్తుంది? మీరు చెప్పండి స్వచ్ఛంగా బయటికి. ఇప్పుడున్న ప్రభుత్వం భూములకు ఎంత రేట్ ఎంత కట్టిస్తావు? మీరు ఎంత కట్టించారు? ముచ్చర్లలో మీరు భూములు తీసుకున్నారు కదా ప్రజలకు. ఈ కందుకూరు కందుకూరు మండలంలో ఉన్నటువంటి మొత్తం ఫార్మాసిటీకి కేసీఆర్ ప్రభుత్వము పద్నాలుగు వేల ఎకరాల భూమికి సేకరించింది కదా, మీరు ఎంత కట్టించారు? మీరు ఎంత కట్టించారు? అక్కడ ఎంత కట్టిస్తారు? మాట్లాడండి. పట్నం నరేందర్ రెడ్డి గారైనా, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి కేటీఆర్ అయినా, కేసీఆర్ అయినా, హరీష్ రావు అయినా, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, మాట్లాడండి. మీరు ఏం మాట్లాడతారు? ఎంత కట్టియాలో చెప్పండి. కాకపోతే భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థులను, అక్కడక్కడ ఉన్న తండ పిల్లలను రెచ్చగొట్టి ఏం కాదు మేము ఉన్నాం, ఎంత ఖర్చు అయినా పెడతాం, మేము పోలీస్ స్టేషన్లకు వెళ్ళి తీసుకొస్తాం, మేము జైళ్ళకి వెళ్ళి తీసుకొస్తాం, మీరు దాడులు చేయండి అంటే కార్ల మీద తగిలినాయి, అద్దాల మీద తగిలినాయి. వాళ్ళు అతి జాగ్రత్తగా చాకచక్యంగా తప్పించుకున్నారు. కొంతమంది దెబ్బలు తాకినాయా తాకలేదా ఇక నేను రక్తాలు ఎక్కడ నేను చూడలేదు. కానీ ఆ దాడికి ఉపక్రమించినటువంటి తీరు, ఆ లాకింగ్ చేసినటువంటి తీరు, ఖచ్చితంగా పకడ్బందీ ప్లాన్కి వచ్చినటువంటి తీరు, ఈ ఈ యొక్క దాడిని సింపుల్గా తీసేస్తే భవిష్యత్తులో ఏ అధికారి కూడా ప్రజల్లోకి వెళ్ళడు, ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి పనులు చేయవు. సమాజం అందరం కలిసి, మనం అందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్న దాన్ని దాన్ని రాద్ధాంతం చేసి అమాయకులైనటువంటి గిరిజనులను వాడుకొని చేసినటువంటి తీరుకు పూర్తిగా చాలా ఒక డేంజరస్ సిగ్నల్ ఇచ్చినటువంటి ఈ తీరును పూర్తిగా నేను వ్యతిరేకిస్తా ఉన్నా. ఇది చాలా మంచిది కాదు, ఇవి కుట్రలు చేయకూడదని నేను చెప్తా ఉన్నా. ఇలాంటి దాంట్లోకి స్వస్తి పలకాలి. మీరు పదేళ్ళు ఉన్నారు, మీరు చేయలేదు, ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. అసలు భూమి చేస్తే మీరు ఏం చేసిర్రు, ఏం చేయమని చెప్తారు. మీరు తీసుకుంటేనేమో న్యాయం, మీరు మీరు పొలాలే గుంజుకున్నారు, మీరేం చేసిర్రు? ధరణ తీసుకొచ్చారు, బ్లాక్ లిస్ట్లో పెట్టిరు, బెదిరించారు, దొంగలు లెక్క తీసుకున్నారు. అసలు మీ చరిత్ర చెప్తే అసలు మీ చరిత్ర చెప్తే మీ పార్టీ నాయకుల చరిత్ర చెప్తే మిమ్మల్ని అందరినీ శాశ్వతంగా జైళ్ళలో పెట్టాలి. ఇలా ప్రభుత్వము స్వచ్ఛందంగా అధికారుల చేత మాట్లాడి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం, వాళ్ళ కంపెనీల వాటాలు ఇవ్వడం, వాళ్ళు ఏమేమో చేస్తూ ఉంటే మీరు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు? మీ లేక బ్లాక్మెయిల్ చేస్తుందా ప్రభుత్వం? వాళ్ళ భూములు ప్రైవేట్లలో పెట్టిందా? మీరు చేసినటువంటి దమనకాండతో పోల్చుకుంటే మీరు మీరు ఎవరిని దొంగను దొంగ అంటే ఏమైనట్టు, ఎవరినో ఏమనంటే రచ్చకెక్కినట్టుంది మీ పని. అట్లా చేసేటి లుచ్చ కార్యక్రమాలు ఢిల్లీ మొత్తం లొల్లి పెడుతున్నారు. ఇది ప్రమాదకరం.